నీ ఆజ్ఞ లేనిదే శివయ్యా ఒక్క అడుగు కూడా పడదు ఏమయ్యా. నీ ఆజ్ఞ లేనిదే శివయ్యా ఒక్క అడుగు కూడా పడదు ఏమయ్యా. నీ నామస్మరణనే లేక శివయ్యా ఒక్క క్షణం కూడా గడవదు ఏమయ్యా. నీ నామస్మరణనే లేక శివయ్యా ఒక్క క్షణం కూడా గడవదు ఏమయ్యా. నీ సేవనే లేక శివయ్యా ఒక్క రోజు కూడా సాగదు ఏమయ్యా. నీ సేవనే లేక శివయ్యా ఒక్క రోజు కూడా గడవదు ఏమయ్యా. నీ ఆజ్ఞ లేనిదే శివయ్యా ఒక్క అడుగు కూడా పడదు ఏమయ్యా. నీ అర్చనలు అభిషేకాలే లేక శివయ్యా ఒక్క రోజు కూడా గడవదు ఏమయ్యా. నీ అర్చనలు అభిషేకాలే లేక శివయ్యా ఒక్క రోజు కూడా గడవదు ఏమయ్యా. నీ పారాయణలు లేక శివయ్యా మా పనులు సాగవు కదా ఏమయ్యా. నీ పారాయణలు లేక శివయ్యా మా పనులు సాగవు ఏమయ్యా. నీ ధ్యానము చేయకనే శివయ్యా మా జీవితం సాగదు ఏమయ్యా. నీ ధ్యానం చేయకనే శివయ్యా మా జీవితం ముందుకు సాగదు ఏమయ్యా. నీ ఆజ్ఞ లేనిదే శివయ్యా ఒక్క అడుగు కూడా పడదు ఏమయ్యా. నిత్యం నిన్ను కొలువనిదే శివయ్యా మా జీవితం గడవదు ఏమయ్యా. నిత్యం నిన్ను కొలువనిదే శివయ్యా మా జీవితం గడవదు ఏమయ్యా. నీ సన్నిధానంలోనే శివయ్యా మా జీవితం సాగిపోవాలి కదయ్యా.
నీ సన్నిధానంలోనే శివయ్యా మా జీవితం సాగిపోవాలి కదయ్యా. నిత్యం నిన్ను కొలువనిదే శివయ్యా మా జీవితం సాగదు కదయ్యా. ప్రతి నిత్యం నిన్ను కొలువనిదే శివయ్యా మా జీవితం సాగదు కదయ్యా. నీ ఆజ్ఞ లేనిదే శివయ్యా ఒక్క అడుగు కూడా పడదు ఏమయ్యా. నీ కరుణనే కురిపించగా శివయ్యా మము కరుణించగా రావేమయ్యా. నీ కరుణనే కురిపించి శివయ్యా మము కరుణించగా రావేమయ్యా. ఓ శివయ్యా నీ ధ్యానముతోనే శివయ్యా మా జీవితం సాగిపోవాలి కదయ్యా. నీ ధ్యానమునే చేస్తూ శివయ్యా మా జీవితం సాగిపోవాలి కదయ్యా. నీ ఆజ్ఞ లేనిదే శివయ్యా ఒక్క క్షణం కూడా గడవదు ఏమయ్యా. నీ దర్శన భాగ్యముతోనే శివయ్యా మా జన్మ ధన్యమాయేను కదయ్యా. నీ దర్శన భాగ్యముతోనే శివయ్యా మా జన్మ ధన్యమవ్వాలి కదయ్యా. నీ సేవనే చేస్తూ శివయ్యా మా జీవితం సాగిపోవాలి కదయ్యా. నీ ఆజ్ఞతోనే శివయ్యా మా జీవితం సాగిపోవాలి కదయ్యా. నీ ఆజ్ఞతోనే శివయ్యా మా జీవితం సాగిపోవాలి కదయ్యా. ఓ శివయ్యా, శివయ్యా ఒక్క క్షణం కూడా గడవదు ఏమయ్యా.